Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రజలైతే చాలా ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. ఎంపీసీ లింక్ చేసుకోవాలండి. అలాగే పక్కనున్న bell icon, all symbol button, గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం. పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళకు 4,000, వికలాంగులకి 6,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు రావడం జరుగుతుంది. ఇక పాత వారికి, వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళలతో పాటు వీళ్ళందరికీ కూడా ఎంపీసీ లింక్ అయితే చేసుకోవాలి. అలాగైతే మీకు అయితే డబ్బులు అయితే బ్యాంకులో అయితే జమ అవుతున్నాయి. పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా వస్తాయి. ఎంపీసీ లింక్ అంటే phone number, Aadhaar card link చేసుకోవడమే. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు అండి వేలిముద్రలో. ఇక ప్రతి ఒక్కరు కూడా కొంతమంది రద్దు అవుతున్నాయి. ఎందుకు రద్దు అవుతున్నాయి? మరి ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులకు రద్దు అవుతున్నాయి. 3 ఎకరాల పంట పొలం ఉన్న రద్దు అవుతున్నాయి. అలాగే వికలాంగులు ఫేక్ సర్టిఫికేట్ చూపించినా కూడా రద్దు అవుతున్నాయండి. అలాగే ఈ ఆగస్టు 15వ తేదీ అయితే ఖచ్చితంగా అయితే అందరికైతే ఆగస్టు 30 లోపైనా ఖచ్చితంగా అయితే మీకు పెంచిన డబ్బులతో సహా అయితే వస్తాయండి. ఇంతకుముందు కొన్ని పథకాలు అమల్లోకి అయితే వచ్చాయి. ఇప్పుడు కూడా ఈ పథకం అనేది ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ అయితే ఖచ్చితంగా ఇస్తామనేసి మన సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చే నెల అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే కొత్త వారు కూడా వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకు 6,000, చేనేత, బీడీఎల్, హెచ్ఐవి బాధితులు కూడా వీళ్ళందరూ కూడా మగ్గం వాళ్ళకు కూడా 4,000 అండి. ఎంపీసీ లింక్ చేసుకొని. Thanks for watching.